క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. అయితే ఈ అధ్యాయంలో ఎలీషా ప్రవక్త నాలుగు అద్భుతాలు చేశాడు. అయితే క్లుప్తంగా ఒక్కొక్క అద్భుతముల నుండి ఒక ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకుందాం. మొదటగా ప్రవక్త శిష్యులలో ఒకని భార్య ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి వచ్చి, నా పెనిమిటి చనిపోయాడు, అతడు యెహోవా యందు భక్తి గలవాడని నీకు తెలుసు, అయితే ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడు అని చెబుతోంది. అప్పుకు బదులుగా ఆ ఇంట ఏదైనా విలువైన వస్తువులుంటే అప్పులవాడు తీసుకెళ్లేవాడు. కానీ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఇక విలువైన ఏ సామాగ్రి ఆ ఇంట లేదు, ఆ ఇల్లు కడు పేదరికంలో ఉంది. దైవజనుడు అప్పుల్లోనే మరణించాడు. అయితే ఇద్దరి కుమారులను కూడా ఇప్పుడు దాసులుగా తీసుకుపోయే పరిస్థితి. ఎలీషా అంటున్నాడు, నేను నీకేం చేయాలి? అలాగే వెంటనే నీ దగ్గర ఏమున్నది అని అడుగుతున్నాడు. నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో ఆమె ఇచ్చినటువంటి జవాబు చూడండి. నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు నేను. అయితే ప్రవక్త అయిన ఎలీషా అంటున్నాడు, నీవు బయటికి వెళ్ళి ఇరుగు పొరుగు వారి దగ్గర అరువుగా ఖాళీ పాత్రలన్నీ తెచ్చుకొని నీ ఇంటిలోకి వెళ్ళి తలుపు మూసి నీ దగ్గర ఉన్న నూనె పాత్రలోని నూనెను ఆ పాత్రల్లో పోయమని చెప్పాడు. అలాగా ఖాళీ పాత్రలు తెస్తున్న కొలది అద్భుతంగా ఆ నూనె వృద్ధి పొందుతూ అన్ని పాత్రలు నింపేసింది. ఇక ఆ కుమారులు తల్లితో ఇక ఖాళీ పాత్రలు ఏమీ లేవని చెప్పగా ఆ నూనె నిలిచిపోయింది. జరిగిన అద్భుతాన్ని ఈ సహోదరి ఎలీషాకు తెలియజెప్పగా ఎలీషా అంటున్నాడు, ఆ నూనెను అమ్మి నీ అప్పులన్నీ తీర్చుకొని మిగిలిన దానితో నీవు నీ కుమారులు బ్రతకమని చెప్పాడు. సమస్తము పోగొట్టుకున్న నూనె కుండను మాత్రం భద్రంగా దాచినటువంటి ఈ సహోదరిని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే ఈ ఆధ్యాత్మికమైనటువంటి కోణాన్ని మీరు చూడండి, మీ జీవితంలో కూడా ఏదైనా పోగొట్టుకోండి, యోబులాగా సమస్తాన్ని పోగొట్టుకోండి, అయితే నూనె కుండను మాత్రం మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే కోల్పోయిన సమస్తాన్ని తిరిగి రాబట్టేది అదే. నాలుగు అద్భుతాల గురించి కాస్త వివరించాలి కనుక చాలా క్లుప్తంగానే ఒక్కొక్క అంశాన్ని మాట్లాడతాను. అయితే లూకా సువార్త పదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు పొరుగువాడిని ప్రేమించమని వాళ్ళకి చెబుతున్నప్పుడు వారిలో ఒకడు అంటాడు, పొరుగువాడంటే కూడా ఎవడు ప్రభువా అని అడిగినప్పుడు ప్రభు ఒక ఉపమానం చెబుతున్నాడు.
లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనం నుండి, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణముకు దిగి వెళ్ళొచ్చు దొంగల చేతికి చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెలుట తటస్థించెను. అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకుల్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. వీరిలో పొరుగువాడు ఎవడని మీకు తోస్తుంది అంటే, ఎవరైతే నూనె పూసాడో, ద్రాక్షరసం పోసాడో, ఆ పూటకుల ఇంటికి చేర్చాడో వాడే కదా అంటున్నారు. మీరు వెళ్ళి అలాగే చేయుడి అని చెప్పాడు. నేనెందుకు ఈ అంశాలు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మొదట వచ్చిన ఇద్దరు వారి పదవి కానివ్వండి, వారి మతము కానివ్వండి, ఆ రోజుల్లో ఎంతో ఒకవేళ శ్రేష్టతగా ఉన్న సమరయుని కంటే వారి దగ్గర ఇతనికి ఇతన్ని పరామర్శించేందుకు, అతని గాయాలు కట్టేందుకు నూనె డబ్బా వారి దగ్గర కనబడలేదు. వ్యక్తిగత గాయాలైనా కావచ్చు, ఇతరుల గాయాలైనా కావచ్చు, గాయాలు కట్టుబడడానికి నూనె అవసరం కదా. చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులు గ్రహించునుగాక. దేవుని పరిశుద్ధాత్మకు దుఃఖం పుట్టించి నూనెనే అభిషేకాన్ని మీరు పోగొట్టుకోద్దు. ఇక ఈ అధ్యాయంలో రెండవ అద్భుతం ఏంటంటే, ఎలీషా షూనేము అని పట్టణముకు పోగా అక్కడ గనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతన్ని బలవంతం చేసిన గనక ఆ ప్రాంతానికి వెళ్తున్నప్పుడంతా ఆ ఇంట ఎలీషా అతని శిష్యుడైన గెహాజీ బస చేస్తున్నారు. అయితే ఈ శూనేమురాలు మన ఇంటికి వచ్చి వెళ్తున్నటువంటి దైవజనుడు భక్తి గలవాడని గుర్తించి తన భర్తతో మాట్లాడి తన ఇంటిపైన ఒక చిన్న గదిని ఏర్పరిచి ఆ గదిలో ఒక బల్ల, ఒక దీపము, ఒక మంచము, ఒక కుర్చీ ఏర్పాటు చేసింది. ఇంతకంటే గొప్ప సౌకర్యాలు అవసరం లేదనుకుంటున్నాను గొప్ప సేవ చేసేందుకు. అయితే ఇంత ప్రేమగా ఆతిథ్యం ఇస్తున్నటువంటి ఈ సహోదరికి ఏదైనా చేయాలన్న ఆ తలంపు కలిగి ఎలీషా, నీ గురించి రాజుతోనైనా సైన్యాధిపతితో నేను మాట్లాడి ఏమైనా చేయాలా అని అడుగుతున్నప్పుడు ఆమె నివారించింది. అయితే గెహాజ్ అంటున్నాడు, ఆమెకు సంతానం లేదు, పైగా వారు చాలా, భర్త కూడా చాలా వయసులో ఉన్నాడని. ఎలీషా ఆమె మీద ప్రవచిస్తున్నాడు, మీదటకు ఈ సమయానికి నీకు కుమారుడు కలుగుతాడని. ఎలీషా చెప్పినట్టుగానే ఆ కుమారుడు పుట్టాడు. కొంతకాలం తర్వాత అనారోగ్యంతో ఒక కుమారుడు మరణించాడు. ఆ కుమారుని కొరకు ఆ కర్మేలు పర్వతం మీద ఉన్నటువంటి ఎలీషా దగ్గరికి పరుగు పరుగున ఆమె వెళ్ళింది. ఎలీషా వెనక్కి వచ్చి గదిలో పరు పడుగు పెట్టినటువంటి ఆ బిడ్డకు ప్రార్థన చేసి బ్రతికించి తిరిగి అప్పగించాడు. నేను ప్రతి సేవకునికి లేదా ప్రతి దైవజనునికి మీరు పరిగెత్తి ఆ సేవలు చేయమని ఆతిథ్యం ఇవ్వమని చెప్పట్లేదు. నాతో కలిపి మీరు పరిశీలించండి, పరీక్షించండి, దేవుడు మీకు జ్ఞానం ఇచ్చాడు. శూనేమురాలు గుర్తించినట్లుగా మంచి దైవజనులను మీరు గుర్తుపట్టండి. హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు పదమూడవ అధ్యాయంలో, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. ప్రవక్త ప్రవక్త శిష్యుడు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు నివసించేదానికి తాను ఒక ద్వారము తెరిచింది. అనేక సంవత్సరాలుగా గొడ్రాలుగా ఉన్నటువంటి ఆమె గర్భద్వారములు దేవుడు తెరిచి ఒక అద్భుతం చేశాడు. మత్తయి సువార్తలో ఆ పదవ అధ్యాయంలో నలభై నుండి నలభై రెండు వచనాలు అంటున్నాయి. ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు, మిమ్మల్ని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకొనును. ప్రవక్తని ప్రవక్తను చేర్చుకునేవాడు ప్రవక్త ఫలం పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలం పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. సేవకులను చూస్తానే పారిపోకండి, సేవకులు కనబడగానే తలదిప్పుకొని వెళ్ళిపోకండి. వారి అక్కర కొరకు కాదేమో, మీకు కావలసిన అద్భుతం కొరకే సేవకుని పంపాడేమో ఆలోచించండి. షూనేమీయురాలు జీవితంలో జరిగింది అదే కదా. ఇక మూడవ అద్భుతం ఏంటంటే రాజు రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై ఒకటి వచనాలు మీరు గమనిస్తే, ప్రవక్త శిష్యులకు ఆహారం పెట్టేందుకు కూరాకులన్నీ ప్రోగు చేసి ఓ పెద్ద కుండలో వేసి వంట వండుతున్నారు. ఒకడు తెలియకయే వెర్రి ద్రాక్ష చెట్టు ఆకులను కూడా కూరాకులు అనుకుని అందులో వేశాడు. ఇక వంట వండి వడ్డిస్తున్నప్పుడు అది తినగా చేదుగా ఉంది కనుక అయ్యో కుండలో విషం ఉంది, మనం చచ్చిపోతామని వీళ్ళు కేకలేస్తున్నారు. వెంటనే దైవజనుడైన ఎలీషా కొంత పిండి తెమ్మని ఆ పిండి ఆ కుండలో వేసి ఒక అద్భుతం చేసి ఇప్పుడు వడ్డించమనగా ఇక ఆ కూరలో ఏ జబ్బు ఏ చేదు కనబడలేదు. నిర్గమకాండంలో పదహైదవ అధ్యాయంలో మన పితరులు చేదైన నీళ్లు తాగక తాగలేక సనుగుతూ ఉండగా మోషే ఒక కొమ్మను నరికి అందులో వేసి స్వస్థపరిచిన అంశం జ్ఞాపకం వస్తుంది కదూ. రాజు రెండవ గ్రంథము రెండవ అధ్యాయంలో ఒక నీటి ఊటను ఉప్పు వేసి ఎలీషా బాగు చేశాడు కదా. మీ చేదు అనుభవాలన్నీ నా దేవుడు మధురంగా మార్చునుగాక. ఇక ఈ అధ్యాయంలో చివరి అద్భుతం ఏంటంటే, ఒకడు ప్రవక్త శిష్యులకు ఆహారం పెట్టేదానికి ఇరువది రొట్టెలను, క్రొత్త గోధుమ వెన్నులను, కొన్ని పండ్లను తీసుకుని వచ్చి దైవజనునికి కానుకగా ఇచ్చాడు. దైవజనుడు అందరికీ వడ్డించమనగా వడ్డించేవాడు అంటున్నాడు, ఇక్కడ వంద మంది ఉన్నారు, కేవలం ఇచ్చిన ఈ ఆహారం ఏమాత్రం సరిపోతుందని. వెంటనే ఎలీషా జవాబిస్తున్నాడు, వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు గనక జనులు భోజనం చేయనట్లు వడ్డించమని మరలా ఆజ్ఞ ఇచ్చాను. పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తిన్న తర్వాత మిగిలిపోయెను. ఖచ్చితంగా మనలో ప్రతి ఒక్కరికి ఐదు రొట్టెలు రెండు చేపలు గుర్తొస్తున్నాయి కదా.
లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో పదహారు పదిహేడు వచనాల్లో ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ఆయన ఆశీర్వదించి విరిచి వారికి ఇవ్వగా వారిలో ఐదు వేల మంది పురుషులు భుజించారు. ఇంకా స్త్రీలు పిల్లలు భుజించారు. ఆ తర్వాత పన్నెండు గంపలు మిగిలినట్టుగా మనం చూస్తున్నాం. మీకు ఒక అద్భుతకరమైన మాట చెబుతాను ముగింపుగా. యోహాను సువార్త ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో యేసు ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వడ్డించాడు. అలాగనే చివరి రాత్రి భోజనం రోజున కూడా ఆయన అదే పని చేశాడు. వారైతే ఐదు రొట్టెలు రెండు చేపలు తినగా మిగిలింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని తన శరీరాన్ని మనకు ఆయన ఆహారంగా వడ్డిస్తున్నాడు. నిత్య జీవమైనటువంటి ఈ ఆహారము నిత్య జీవంతో పాటు ఇహమందు పరమందు గొప్ప లాభదాయకమై ఉన్నది. దేవుడి ఇటువంటి చక్కటి అనుభవాల గుండా మిమ్మల్ని నడిపించును గాక. కృప మీ అందరికీ తోడైండును గాక. God bless you. God bless you.